జగన్ డబ్బులు తిన్నాడు అని చెప్పడానికి ఒక పెద్ద ప్రాబ్లం వచ్చింది. రెండు వేల పద్నాలుగు పదిహేనులో రెండు వేల పద్నాలుగు పదిహేనులో పదకొండు వేల నాలుగు వందల ఎనభై రెండు కోట్ల ఆదాయం చంద్రబాబు ఫస్ట్ ట్రిప్ అధికారంలోకి వచ్చినప్పుడు, ఇది మొన్న విడిపోయారు. పదిహేను పదహారులో పన్నెండు వేల ఏడు వందల ఇరవై ఒక్క కోట్లు, పదహారు పదిహేడులో పదమూడు వేల ఐదు వందల ఎనభై ఒక్క కోట్లు, పదిహేడు పద్దెనిమిదిలో పదిహేను వేల మూడు వందల యాభై ఒక్క కోట్లు, పద్దెనిమిది పంతొమ్మిదిలో పదిహేడు వేల మూడు వందల నలభై ఒక్క కోట్లు అప్పుడు వచ్చినటువంటి ఆదాయం. అంటే జగన్ తీసుకొచ్చినటువంటి ఈ ప్రైవేట్ మద్యం దుకాణాలని ప్రభుత్వ మద్యం దుకాణాల కిందకి మారిస్తే అంతకంటే డబ్బులు తక్కువ వచ్చి రాష్ట్రానికి నష్టం జరిగిందని కదా వీళ్ళు పెట్టినటువంటి కేసు. కానీ జగన్ టైంలో రెండు వేల పంతొమ్మిది ఇరవైలో పదిహేడు వేల ఆరు వందల ఎనభై రెండు, అంటే అంతకు ముందు ఏడాదితో పోల్చుకుంటే పదిహేడు వేల మూడు వందల నలభై ఒకటితో పోల్చుకుంటే పదిహేడు వేల ఆరు వందల ఎనభై రెండు వచ్చింది పంతొమ్మిది ఇరవై. ఇరవై ఇరవై ఒకటి వాస్తవంగా కరోనా ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండుకి అయినా కూడా పదిహేడు వేల తొమ్మిది వందల నలభై ఎనిమిది కోట్లు ఇరవై ఇరవై ఒకటిలో వచ్చింది. ఇరవై ఒకటి ఇరవై రెండులో ఇరవై ఒక్క వేల ఐదు వందల నలభై తొమ్మిది కోట్లు ఇంకా ఎక్కువ వచ్చింది. అంటే సెకండ్ వేవ్ అయిపోయాక విపరీతంగా తాగేశారు కదా. ఇరవై రెండు ఇరవై మూడులో ఇరవై మూడు వేల ఎనిమిది వందల నాలుగు కోట్లు వచ్చింది. ఇరవై మూడు ఇరవై నాలుగులో ఇరవై ఐదు వేల ఎనభై రెండు కోట్లు వచ్చింది. వినియోగం ఏమో తగ్గింది, మందు తాగేది తగ్గింది, ఆదాయం ఎక్కువ వచ్చింది. అది ఆంధ్రజ్యోతి కూడా రాసుకొచ్చింది. మరి ఇంకప్పుడు మందు వాడకం తగ్గింది, ఆదాయం ఎక్కువైతే ఎలా అవినీతి జరుగుతుంది?